Welcome to Drishyam News. మంగళవారం మెదక్ జిల్లా కలెక్టరేట్లో స్థానిక ఎమ్మెల్యే డా.మైనంపల్లి రోహిత్ రావు ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అధికారులతో ఆయా శాఖలపై రివ్యూ మీటింగ్ నిర్వహించడం జరిగింది. DRUSHYAM NEWS ప్రతినిధి సిల్వర్ రాజేష్, మెదక్ జిల్లా.
అండ్ ఇంకా ఏడుపాయలకు సంబంధించి మరి మీరు పర్మనెంట్ అసెట్ క్రియేషన్, మనకు వచ్చిన డబ్బులతోటి ఆలయానికి పర్మనెంట్ గా ఎట్లా అసెట్ క్రియేట్ చేయొచ్చు, దాని మీద మీరు ఫోకస్ పెట్టండి, కాన్సన్ట్రేట్ చేయండి. మరి కలెక్టర్ గారు చెప్పినట్టు ఇవన్నీ అంశాల మీద అతి తొందరలో మళ్ళీ 15 డేస్ లో will have one more review. ఇప్పటికీ అప్పటికి ఏం ప్రోగ్రెస్ ఉందనేది మనం తెలుసుకుంటాం. కాబట్టి దాని మీద మేము నెక్స్ట్ టైం రివ్యూకి వచ్చేటప్పుడు లాస్ట్ టైం ఇప్పుడు నేను ఏదైతే మాట్లాడినానో ప్రతి ఒక్కటి కూడా దానికి ఇప్పటికి ప్రోగ్రెస్ ఏముంది, ఇంతకుముందు ఆగిపోయిన వర్క్స్ ఏంటి, ఇప్పుడు మనం స్టార్ట్ చేసిన వర్క్స్ ఏంటి, అదొకటి మీరు నా నెక్స్ట్ రివ్యూలో చెప్పండి. చెప్పినట్టు కలెక్టర్ గారు చెప్పినట్టు పిఆర్ డిపార్ట్మెంట్, ఆర్ఎంబి మీరు ఇమీడియట్ గా ఏ వర్క్ కూడా పెండింగ్ లేకుండా అన్ని వర్క్ స్టార్ట్ చేయండి. మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా మేము చూసుకుంటాం. అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కి సంబంధించి మరి ఇంతకుముందు చెప్పినట్టు ట్యాంక్స్ బ్యూటిఫికేషన్ కి ప్రపోజల్ ఇవ్వండి. అదేవిధంగా అన్ని ఈ వాటర్ హైసింత్, ఈ గుర్రపు డెక్క ఎట్లా నివారించవచ్చు, దానివల్ల వచ్చే సమస్యలను ఎట్లా నివారించవచ్చు అనేది మీరు ఒకసారి దాని మీద you do your home work. అది కాకుండా మిషన్ భగీరథకు సంబంధించి ఈ వాటర్ ప్రాబ్లమ్స్ అదొకటి రెక్టిఫై చేసుకోండి. అండ్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మీకు చెప్పినట్టు ట్రాన్స్ఫార్మర్స్ ఒకటి, లో వోల్టేజ్ ఇష్యూ ఒకటి, ఎక్కడ కూడా కరెంట్ పోకుండా చూసుకోండి. ఎవరైనా మిస్టీరియస్ యాక్ట్స్ చేస్తే ఇమీడియట్ గా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోండి. అండ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించి మీరు పిఆర్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని ఏదైతే ఏడుపాయలు మన సీఎం గారు ఫౌండేషన్ స్టోన్ వేసినారో దానికి ఎటువంటి అడ్డంకులు లేకుండా అతి తొందరలో పని స్టార్ట్ చేసే విధంగా మీరు చర్యలు తీసుకోండి, మీరు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇద్దరు కలిసి. ఇంకా మెదక్ ఇంకా రామాయంపేట మున్సిపాలిటీకి సంబంధించి ఫాగింగ్ ఒకటి చూసుకోండి. ఆ వైకుంఠ ధామాలు ఇంతకుముందు మనం డిస్కస్ చేసిన చర్చ్ వర్క్స్ ఒకటి, రామాయంపేట మున్సిపాలిటీ మీకు కూడా ఎస్డిఎఫ్ ఒకటి ఫినిష్ చేసుకోండి, అది మీ పని. నెక్స్ట్ ప్లానింగ్ ఆల్రెడీ కలెక్టర్ గారు చెప్పిండ్రు మీకు ఎడ్యుకేషన్ సంబంధించి 2 crores విషయంలో, ఇంకా ఈ మోడిఫికేషన్ ఒకటి, ఏడుపాయలలో పర్మనెంట్ స్ట్రక్చర్ క్రియేషన్ ఒకటి. అండ్ ఇదేమో మీకు ఆల్రెడీ నేను ఇంటిగ్రేటెడ్ స్కూల్ కి అండ్ మెడికల్ కాలేజ్ కి అతి తొందరలో ఫౌండేషన్ స్టోన్ వేయండి, క్లీన్ చేయించి నేనే వచ్చి పర్సనల్ ఫౌండేషన్ స్టోన్ వేస్తాను.